Welcome to P V R News. గుర్తు తెలియని వ్యక్తులు ఓ వ్యక్తిపై దాడి చేసి ఐదు లక్షల రూపాయలు అపహరించిన సంఘటన మాచర్లలో చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల మేరకు మంగళగిరి పట్టణంలో లక్ష్మీ నరసింహ కాలనీకి చెందిన అవ్వారు మహేష్ తాకట్టు పెట్టుకునే బంగారం కొనుగోలు చేసే కంపెనీలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. రెండు రోజుల క్రితం ఆన్లైన్ లో ఓ ఫైనాన్షియల్ కంపెనీలో అరవై ఏడు గ్రాముల బంగారం అమ్మకానికి ఉందని ఫోన్ రావడంతో కంపెనీ నిర్వాహకులు మహేష్ కు ఐదు లక్షల రూపాయల నగదు ఇచ్చి మాచర్ల పంపారు.
గుర్తు తెలియని వ్యక్తులు ఓ వ్యక్తిపై దాడి చేసి ఐదు లక్షల రూపాయలు అపహరించిన సంఘటన మాచర్ల పట్టణంలో సోమవారం చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల మేరకు మంగళగిరి పట్టణం లక్ష్మీనరసింహ కాలనీకి చెందిన అవ్వారు మహేష్ తాకట్టు పెట్టిన బంగారం కొనే కంపెనీలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. రెండు రోజుల క్రితం ఆన్లైన్లో పట్టణంలోని ఓ ఫైనాన్స్ కంపెనీలో అరవై ఏడు గ్రాముల బంగారం అమ్మకంకు ఉందని ఫోన్ రావడంతో కంపెనీ నిర్వాహకులు మహేష్కు ఐదు లక్షల నగదు ఇచ్చి మాచర్లకు పంపారు. కాగా మహేష్ మాచర్లకు వచ్చి సదరు వ్యక్తికి ఫోన్ చేయడంతో అతను సాగర్ రోడ్డులోని ఫ్లై ఓవర్ బ్రిడ్జి వద్దకు రమ్మని చెప్పారు. మహేష్ అక్కడకు రాగానే గుర్తు తెలియని వ్యక్తులు కారులో వచ్చి మహేష్ని బెదిరించి అతనిపై దాడి చేసి ఐదు లక్షల రూపాయలను అపహరించుకుని వెళ్లారు. దీనిపై బాధితుడు మహేష్ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుని ఫిర్యాదు మేరకు పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.